జై శ్రీమన్నారాయణ. ఈరోజు ఈ వీడియోలో మనం అష్టగణపతి క్షేత్రాల గురించి తెలుసుకుందాం. హిందువులు మొట్టమొదటిగా ఆరాధించే దైవం గణపతియే. ఏదైనా పూజ లేదా కార్యక్రమాన్ని ప్రారంభించే ముందు గణపతిని పూజించి ఆ తరువాతే కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. గణపతిని పూజించడం వల్ల విఘ్నాలన్నీ తొలగిపోయి విజయం లభిస్తుందని ప్రతీతి. భారతదేశంలో మహారాష్ట్రలో పూణేకు చుట్టుపక్కల ఎనిమిది ప్రాంతాల్లో వినాయకుడు స్వయంభుగా వెలిసాడని గర గణేష పురాణం ద్వారా తెలుస్తోంది. ఈ మహిమాన్విత ఎనిమిది క్షేత్రాలను కలిపి అష్టగణపతి క్షేత్రాలు లేదా అష్టవినాయక క్షేత్రాలు అని అంటారు. ఈ ఎనిమిది క్షేత్రాల యాత్రను చేసిన వారికి విజయము, సిరి సంపదలు కలుగుతాయని ప్రతి అష్టగణపతుల క్షేత్రాల యొక్క స్థల పురాణాన్ని, విశిష్టతను తెలుసుకుందాం. మొదటిగా శ్రీ మయూరేశ్వరుడు. అష్టవినాయకుల్లో ముందుగా దర్శించుకోవాల్సిన ఆలయం శ్రీ మయూరేశ్వర ఆలయం. ఇక్కడ వినాయకుడు మూషిక వాహనం మీద కాకుండా మయూరాసురుడై దర్శనమిస్తాడు. పూర్వం సింధురాసురుడు అనే రాక్షసుడు ఈ ప్రాంతంలో ప్రజలను తీవ్రంగా హింసిస్తూ ఉంటే మునులు, దేవతలు వినాయకుడిని వేడుకోగా వినాయకుడు మయూర ఆసనుడై వచ్చి ఆ రాక్షసుని సంహరించారని, అందుచేత దేవతలు స్వయంగా ఈ విగ్రహాన్ని, వినాయకుని విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించారని పురాణాల ద్వారా తెలుస్తోంది. ఈ ఆలయమే మయూరేశ్వర ఆలయము. ఇది పూణేకు సమీపంలో అరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న కరా నది ఒడ్డున మోర్గాం గ్రామంలో ఉంది. అష్టగణపతి క్షేత్రాల్లో శ్రీ సిద్ధి వినాయక క్షేత్రం రెండోది. ఈ క్షేత్రంలో వినాయకుడు కుడివైపు తొండంతో దర్శనమిస్తాడు. సిద్ధి బుద్ధి సమేతంగా కొలువుదీరిన ఈ లంబోదరుణ్ణి శ్రీ మహావిష్ణువే స్వయంగా ప్రతిష్ఠించాడని స్థల పురాణం ద్వారా తెలుస్తోంది. పూర్వం శ్రీ మహావిష్ణువు మధుకైటభులు అనే రాక్షసులను సంహరించేందుకు వినాయకుడు సహాయం చేశాడని, అందుచేత శ్రీ మహావిష్ణువే ఈ వినాయక విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఆలయాన్ని నిర్మించాడని తెలుస్తోంది. ఈ ఆలయం పూణేకు తొంభై ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్న అహ్మద్ నగరంలో భీమా నదికి అవతల ఒడ్డున ఉంది. చిన్న కొండ మీద ఈ ఆలయం నిర్మించబడినది. వినాయకుడి అష్టగణపతి క్షేత్రాలలో శ్రీ బల్లాలేశ్వరుడు మూడవ గణపతి క్షేత్రం. పూర్వము సింధు దేశంలో ప్రసిద్ధి చెందిన వల్లి అనే నగరం ఉండేది. ఆ నగరంలో ఒక ధనికుడు ఉండేవాడు. అతని కుమారుడు అయిన బల్లాలు మంచి భక్తుడు. అతడు తన మిత్రులతో కలిసి అడవికి వెళ్ళి అక్కడ ఒక రాయిని వినాయకుడిగా పూజించి ప్రతిరోజు ఆలస్యంగా మిత్రులతో కలిసి ఇంటికి వచ్చేవాడు.
అందుచేత మిత్రుల తల్లిదండ్రులందరూ కలిసి ఒకరోజు బల్లాలుడిని ఒక చెట్టుకి కట్టి శిక్షించారు. అప్పుడు బల్లాలుడు వినాయకుడిని ప్రార్థించగా వినాయకుడు వచ్చి ఆ బల్లాలుని రక్షించి బల్లాలుడు కొలిచిన రాయిని గణేష విగ్రహంగా ప్రతిష్ఠించారట. ఈ ఆలయం అందుచేత బల్లాలేశ్వర అని పిలువబడుతుంది. ఈ ఆలయము పూణేకు నూట పదకొండు కిలోమీటర్ల దూరంలో ఉన్న పాలి అనే గ్రామంలో ఉంది. శ్రీ వరద వినాయకుడు. పూర్వము ఈ ప్రాంతాన్ని రుక్మాంగదుడు అనే మహారాజు పరిపాలించేవాడు. ఒకరోజు ఈ గ్రామంలోకి వాచక్నవి అనే ఋషి తన పత్ని ముకుందతో సహా రాగా రాజువారిని దర్శించుకునేందుకు వారి దగ్గరకు వెళ్ళాడు. అప్పుడు ఋషిపత్ని రాజును చూసి తన్ను వివాహం చేసుకోమని కోరగా రాజు దాన్ని తిరస్కరించినప్పటికీ ముకుంద అతన్ని బలవంతంగా వివాహం చేసుకున్నది. అందువలన వారికి గత్సముడు అనే పుత్రుడు కలిగినాడు. అతడు వినాయకుడు భక్తుడు. అతడు పెరిగి పెద్ద అయిన తరువాత తన తల్లి యొక్క అపరాధంను తెలుసుకొని తల్లి అపరాధంను క్షమించమని వినాయకునికి తపస్సు చేయగా వినాయకుడు ప్రత్యక్షమయ్యి వరద వినాయకునిగా వెలిశాడట. ఈ ఆలయం పూణేకు ఎనభై కిలోమీటర్ల దూరంలో మహద్ క్షేత్రంలో ఉంది. శ్రీ గిరిజాత్మజుడు. ఒకసారి పార్ పార్వతీదేవి పుత్ర సంతానం కోసం పన్నెండు సంవత్సరాల పాటు తపస్సు చేసింది. ఈ విధంగా పార్వతీదేవి తపస్సు చేసిన ప్రదేశమే ఈ లేన్యాద్రి పర్వత శిఖరం. భాద్రపద శుద్ధ చవితి నాడు నలుగు పిండితో బాలగణపతిని చేసి ప్రాణం పోసింది. కౌమారం వచ్చే వరకు వినాయకుడు ఇక్కడే ఉండి అనేక మహిమలు చూపాడని గణేష పురాణం ద్వారా తెలుస్తోంది. గిరిజ అనగా పార్వతీదేవి. పార్వతీదేవి పుత్రుడు కాబట్టి గిరిజాత్మజుడు అనే పేరుతో ఇక్కడ వినాయకుడిని కొలుస్తారు. పూణేకు తొంభై నాలుగు కిలోమీటర్ల దూరంలో గోలేగాం అనే గ్రామం దగ్గర లేన్యాద్రి పర్వతంపై ఈ ఆలయం ఉంది. అష్టగణపతి క్షేత్రాల్లో చింతామణి గణపతి క్షేత్రము ఆరోది. చింతామణి గణపతి ఆలయం పూణేకు ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న దేవూర్ గ్రామంలో ఉంది. పూర్వం కపిల మహర్షి వద్ద భక్తుల కోరికలను నెరవేర్చే చింతామణి అనే ఒక మణి ఉండేదట. ఆ విషయం తెలుసుకున్న ఆ ప్రాంతం యొక్క రాకుమారుడు గుణ కపిలుడి ఆశ్రమానికి వెళ్ళి ఆ మణిని అపహరిస్తాడట. అప్పుడు కపిల మహర్షి వినాయకుడిని సహాయంతో ఆ రాజకుమారు దగ్గర నుండి చింతామణిని తిరిగి పొందుతాడు. అందుచేత కదంబ వృక్షం కింద ఉన్న వినాయకుని మెడలో ఈ చింతామణిని అలంకరిస్తాడట. అందుచేత ఇక్కడ వినాయకుడిని చింతామణి వినాయకుడు అని పిలుస్తారు.
శ్రీ విఘ్నేశ్వర ఆలయం పూణేకు సమీపంలో ఓజూర్ పట్టణంలో కుకుడి నది ఒడ్డున ఉన్న ఈ ఆలయాన్ని శ్రీ విఘ్నేశ్వర ఆలయం అంటారు. ఇక్కడ వినాయకుడు సిద్ధి బుద్ధి సమేతంగా దర్శనమిస్తాడు. పూర్వం ఈ ప్రాంతంలో విఘ్నాసురుడు అనే రాక్షసుడు మునులను ఋషులను హింసించేవాడట. అప్పుడు వారు గణపతిని ప్రార్థించగా గణపతి ఆ రాక్షసుడితో యుద్ధం చేయగా ఆ రాక్షసుడు గణపతికి భయపడి శరణు కోరి తన పేరు మీద వినాయకుడి విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తానని చెప్పి ఈ ఆలయం ఉన్న ప్రాంతంలో వినాయకుడిని ప్రతిష్ఠించి ఆలయాన్ని నిర్మించాడంట. అందుచేత ఈ ఆలయంలో వినాయకుడిని విఘ్నేశ్వరుడు అని పిలుస్తారు. మహాగణపతి క్షేత్రం అష్టగణపతి క్షేత్రాల్లో మహాగణపతి క్షేత్రం ఎనిమిదవది. పూర్వం త్రిపురాసురుడు అనే రాక్షసుణ్ణి సంహరించేందుకు పరమశివుడు వినాయకుడి సహాయం కోరాడట. వినాయకుని సహాయంతో శివుడు త్రిపురాసురుణ్ణి సంహరించినందుకు గాను పరమశివుడే ఈ ప్రాంతంలో వినాయక విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఆలయాన్ని నిర్మించాడంట. సిద్ధి బుద్ధి సమేతంగా పద్మంలో కొలువు తీరిన వినాయకుడు భక్తులకు దర్శనమిస్తాడు. ఈ గణపతి క్షేత్రము పూణేకు సమీపంలో రంజన్గాం గ్రామంలో ఉంది. ఈ విధంగా వినాయకుడు స్వయంభుగా వెలిసిన అష్టగణపతి క్షేత్రాలను దర్శించుకున్న మానవులకు ఆయువు, ఆరోగ్యం, సిరి సంపదలు కలుగుతాయని పురాణాల ద్వారా తెలుస్తోంది. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలను చూడాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Eswari Gudimetla.